దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, వినండి మనుషుల గోలా, కనండి దేవుడి లీలా. ఈ సాంగ్ అండి అప్పుడెప్పుడో పాత సినిమా, దేవుడు చేసిన మనుషులు అనే సినిమా. ఆ సినిమాలో క్లైమాక్స్ సాంగ్. ఆ సినిమాలో ఏం చేస్తారంటే దేవుడి విగ్రహాలను మన భారతదేశం నుంచి స్మగుల్ చేసి అమెరికాకు తీసుకొని వెళ్తూ ఉంటారు రకరకాల రూపాలలో. ఒక ఆ సినిమాలోనే కాదు, హిందీ సినిమాలలో కూడా చాలా సినిమాల్లో మనం చూడొచ్చు, తమిళం సినిమాల్లో కూడా మనం చూడొచ్చు. ఎక్కడ అమ్ముతున్నారా ఈ దేవుడి విగ్రహాలను అని చెప్పి చూస్తే చాలా సినిమాలలో మనకు వినిపించే పేరు అమెరికా, అమెరికా, అమెరికా అని చెప్పి వినిపిస్తుంది. స్మగ్లర్స్ అందరూ అమెరికాకు తీసుకెళ్లి అమ్ముతూ ఉంటారు. ఎందుకు అని అంటే అమెరికా అనేది బాగా ప్రాస్పర్ అవుతున్నటువంటి దేశం ఆ సమయంలో చూస్తే. మరో పక్క ఓ పక్క ఎక్కువ సంపద పెరుగుతూ ఉంటే మరో పక్క ఏం చేస్తారు, విలాసవంతమైన వస్తువులు, పురాతనమైన వస్తువులు, యాంటిక్స్ అవన్నీ తమ మ్యూజియంస్లో, భవనాల్లో చూసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి ఎక్కడి నుంచి సృష్టిస్తారు యాంటిక్స్ అవన్నీ? సృష్టించలేరు కదా. అందుకని చెప్పి రత్న గర్భ అయినటువంటి భారతదేశం మీద కన్నేసి రకరకాల రూపాలలో స్మగ్లర్స్కు డబ్బులు ఇచ్చి తెప్పించుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుండేవాళ్ళు. అవన్నీ వెనక్కు తీసుకురావాలి అన్న ఆలోచన చేసినటువంటి ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. కేవలం ఆలోచన చేయడం మాత్రమే కాదు, ఆచరణాత్మకంగా అడుగులు ముందుకు వేశారు నరేంద్ర మోదీ గారు. ప్రస్తుతం నరేంద్ర మోదీ గారు అమెరికా పర్యటనలో ఉన్నారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాదాపు రెండు వేల సంవత్సరాల నుంచి నాలుగు వేల సంవత్సరాల వయసు కలిగిన రెండు వందల తొంభై ఏడు అత్యంత పురాతనమైనటువంటి వస్తువులను, మన భారతదేశానికి చెందినటువంటి వస్తువులను అమెరికా మన భారతదేశానికి అప్పగిస్తోంది. దాని వెనక ఉన్నది నరేంద్ర మోదీ గారు అని చెప్పి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాలా కదా. టెర్రాకోటా బొమ్మలు, కళాకృతులు, ముఖ్యంగా తూర్పు భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో తయారు చేసినటువంటి టెర్రాకోటా, అలాగే కళాకృతులు, ఇంకా భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన రాతి, లోహము, కలప, ఐవరీ అంటే ఏనుగు దంతంతో చెక్కినటువంటి శిల్పాలు, ఇట్లా రకరకాల శిల్పాలు, అత్యంత పురాతనమైనటువంటి శిల్పాలు భారతదేశానికి అమెరికా తరలించబోతోంది. దాదాపు రెండు వందల తొంభై ఏడు ఆర్టిఫాక్ట్స్ రాబోతూ ఉన్నాయి. అన్నట్టండి స్మగ్లర్ పేరు కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అందుకే tmixture channel ఎప్పుడు కూడా వీడియో ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు అని చెప్పి వెళ్ళిపోద్దండి, మొత్తం వినాలి వీడియో, చాలా పాయింట్స్ మీకు దొరుకుతాయి. ఇప్పుడు వస్తున్నటువంటి విగ్రహాలలో మధ్య భారతదేశంలో తయారైన శాండ్ స్టోన్ శిల్పం, అప్సరస శిల్పం అండి. పదవ శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దం మధ్యలో తయారైనటువంటి శిల్పం అది ఇప్పుడు వస్తుంది. అలాగే పదిహేనవ శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం మధ్యలో తయారైనటువంటి జైన తీర్థంకరునికి సంబంధించిన విగ్రహం మధ్య భారతదేశం నుంచి మన భారతదేశం నుంచి తరలిపోయినటువంటి ఆ విగ్రహం. అంటే ముఖ్యంగా అండి జైన తీర్థంకరులు అనగానే మనకు ఆ మధ్యప్రదేశ్ చుట్టుపక్కల అక్కడ తయారైనటువంటి విగ్రహం అది వెనక్కి వస్తుంది. అలాగే మూడో శతాబ్దం నాలుగో శతాబ్దం అప్పుడప్పుడు టెర్రాకోట ఒక ఫ్లవర్ వాజ్ లాగా మనం చూస్తూ ఉంటాం బయట ఇప్పుడు, అటువంటి వేజ్ ఒకటి వస్తుంది. అది తూర్పు భారతదేశంలో తయారైంది. అలాగే దాదాపు మూడు వేల సంవత్సరాల క్రితం మన భారతదేశంలో రాగితో తయారైనటువంటి ఆంథ్రోమార్ఫిక్ ఫిగర్ ఒకటి భారతదేశం నుంచి తరలి వెళ్ళిపోయింది మధ్యలో ఎప్పుడో, అది వెనక్కి వస్తుంది. ఇట్లా చాలా చాలా వెనక్కి వస్తున్నాయండి. అయితే మామూలుగా మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి కొన్ని దేశాలు మన భారతదేశం నుంచి సంపద ఎత్తుకుపోయాయి మనకు తెలుసు. ఫ్రాన్స్ కానీ, అలాగే డచ్ వారు కానీ, పోర్చుగీస్ వాళ్ళు కానీ, బ్రిటిషర్స్ సరే సరే ఎక్కువ ఎత్తుకుపోయింది వాళ్లే. అంతకుముందు గజనీలు, గోరీలు, తుగ్లక్లు, అలాగే మొఘలాయిలు ఎంతమంది అండి విస్తృతంగా భారతదేశం మీద పడి దండయాత్రలు చేసి పరిపాలించి వలస పాలనలో దోచుకెళ్ళిపోయినటువంటి చాలా ఉన్నాయి. అవన్నీ ఒక ఎత్తు అయితే, మరోపక్క స్మగ్లర్స్కు డబ్బులిచ్చి స్మగ్లింగ్ ద్వారా తరలిపోయినటువంటి విగ్రహాలు ఉన్నాయి. సో సాధ్యమైనన్ని విగ్రహాలను వెనక్కి రప్పించాలి అని చెప్పి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చి రాగానే కంకణం కట్టుకుంది. ఇక రంగంలోకి దిగారండి. ప్రతిసారి నరేంద్ర మోదీ గారు ఏ ఏ దేశాలకు వెళ్తున్నా సరే అక్కడ మన భారతదేశానికి చెందినటువంటివి ఏ ఏ మ్యూజియంస్లో ఏమేమి ఉన్నాయి, ఎవరైనా లీగల్గా అమ్మారా, స్మగ్లింగ్ ద్వారా వెళ్ళాయా, వలస పాలనలో ఎత్తుకుపోయారా, వీటి మీద ఒక కన్నేసి ఉంచేవారు నరేంద్ర మోదీ గారు విదేశాంగ శాఖ. వెంటనే ఆయా దేశాలతో మాట్లాడి, అయ్యా మాకు ఇవి కావాలి, ఈ వస్తువులు కావాలి అని చెప్పి ఆ బైలాటరల్ డిస్కషన్స్లో కానీ అలాగే వేరే వేరే వేదికలలో కలిసినప్పుడు కానీ మాట్లాడుతూ ఉండేవారు. మనం ఫోటోలు చూస్తుంటాం, నరేంద్ర మోదీ గారు వేరే దేశ ప్రధానమంత్రి, నరేంద్ర మోదీ గారు ఇంకో దేశ అధ్యక్షుడు ఏదో మాట్లాడుకుంటుంటారు. అందులో చాలా బిజినెస్ డీలింగ్స్ భారతదేశానికి సంబంధించి ఆ దేశానికి సంబంధించి చాలా చాలా ఉంటాయి. అందులో భాగంగా మోదీ గారు బిజినెస్ డీలింగ్స్ ఇవన్నీ కాకుండా కల్చరల్గా హెరిటేజ్ పరంగా మన రెండు దేశాలు ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకోవాలా వద్దా, అలా కూడా మనం ముందుకు వెళ్దాం. అలా వెళ్ళాలంటే ఇగో మీ దేశంలో ఈ మ్యూజియంలో ఇవన్నీ ఈ వస్తువులు ఉన్నాయి, మాకు అప్పగించండి. ఇలా నరేంద్ర మోదీ గారు తన చాణక్యాన్ని ఉపయోగిస్తూ వచ్చారు. సో అట్లా ఇప్పుడు ప్రస్తుతం అమెరికా నుంచి రెండు వందల తొంభై ఏడు వస్తువులు వస్తున్నాయి. పోయినసారండి అంటే twenty twenty three March Indian Express వాళ్ళకొక అసోసియేషన్, ఇంకొకటి International Consortium of Investigative Journalist అని చెప్పి ఐసిఐజే వాళ్లతో కలిసి, అలాగే యూకే బేస్డ్ ఫైనాన్స్ వాళ్ళందరూ కలిసి మొత్తం కనుక్కున్నది ఏమిటి అని అంటే భారతదేశానికి చెందిన డెబ్బై ఏడు వస్తువులు సుభాష్ కపూర్ అనే ఒక యాంటిక్ డీలర్ ద్వారా భారతదేశం నుంచి తరలి వెళ్ళాయి అన్నటువంటి అంశాన్ని కనుక్కున్నారనమాట. ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ వీళ్ళందరూ ఈ పని మీద ఉన్నారు కొంతమంది. సో ఆ డెబ్బై ఏడు వస్తువులు ఏమిటి, ఆ లిస్టు, తర్వాత ఈ సుభాష్ కపూర్ అనేవాడు ఎట్టెట్లా అమ్మాడు అన్నది కూడా ఇన్వెస్టిగేట్ చేసి కనుక్కున్నారు. వాడికండి ప్రస్తుతం పది సంవత్సరాల జైలు శిక్ష పడింది సుభాష్ కపూర్ అనేవాడికి. తమిళనాడు ఆ జైల్లో మగ్గుతూ ఉన్నాడు వాడు స్మగ్లింగ్ చేసినందుకు గాను. బట్ ఆ లిస్ట్ ఆఫ్ వస్తువులు ఉంటాయి కదా, వాటన్నింటినీ తెప్పించే కార్యక్రమం కూడా మన భారత ప్రభుత్వం చేసింది. తర్వాత అండి, అంటే పోయిన సంవత్సరం ఆ మార్చి తర్వాత అంటే ఏప్రిల్ నెలలో భారత ప్రభుత్వము మాకు ఈ వస్తువులు కావాలి, ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి రకరకాల ప్రభుత్వాలను అడగడం. అట్లా పోయిన సంవత్సరం కొన్ని వచ్చాయి మనకు. ఒక సెలెస్టియల్ డాన్సర్ అని చెప్పి ఇంగ్లీష్లో రాశారు కానీ అంతర్జాతీయ దినపత్రికలలో మామూలుగా గంధర్వ కన్యలు, లేదు దేవకన్యలు, దేవరాజు ఇంద్రుని సభలో నాట్యం చేసే నర్తకీమణులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన కళాకారిణి విగ్రహాన్ని వెనక్కి తెప్పించగలిగింది భారత ప్రభుత్వం. అలాగే ఒకటవ శతాబ్దానికి చెందినటువంటిది, అంటే దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం తయారు చేయబడినటువంటి ఒక యక్షిణి విగ్రహం వెస్ట్ బెంగాల్లో టెర్రాకోటా ద్వారా తయారు చేశారు, దాన్ని తెప్పించారు. అలాగే రేవంతుడు మన పురాణాలలో చాలా చోట్ల మనకు వినిపిస్తాడు. రేవంతుని యొక్క విగ్రహం ఒక బ్రాంజ్ స్కల్ప్చర్, దాన్ని వెనక్కి తీసుకొని వచ్చారు. అది పదవ శతాబ్దానికి చెందింది. అలాగే పదిహేనవ శతాబ్దానికి చెందినటువంటి ఒక పరికరము చాలా అద్భుతంగా తయారు చేయబడినటువంటివి ఎన్నెన్నో తీసుకొచ్చారండి వెనక్కి. అయితే ఇవన్నీ కూడా బైలాటరల్, మల్టీలాటరల్ డిస్కషన్స్లో ఆ రూట్స్ ద్వారా మన భారతదేశానికి చేరుతూ ఉన్నాయి. ఎందుకంటే అది మన భారతదేశానికి చెందినటువంటి కల్చరల్ ప్రాపర్టీ, అది ఎవడెవడో తీసుకుపోతే ఎట్లా? అలాగే యుఎస్ఏతో కూడా చాలా సందర్భాలలో నరేంద్ర మోదీ గారు చర్చించారు. యుఎస్ఏ కూడా ఒప్పుకున్నది, ఎస్ అండి, స్మగ్లింగ్ గూడ్స్ భారతదేశం నుంచి ఏమేమి వచ్చాయో వాటన్నింటిని మేము ఇస్తాము, మీ దృష్టికి ఏమన్నా ఉన్నాయో కూడా మాకు చెప్తూ ఉండండి, మనం ఒక డిస్కషన్ చేద్దాము, అవి ఎట్లొచ్చింది ఏంటి అనేది, ఒక్కొక్క విగ్రహము లేదా ఒక్కొక్క వస్తువుకు సంబంధించి మేము మీకు అప్పగిస్తాము అని చెప్పి అమెరికా కూడా ఒప్పుకుంది. అట్లా అండి కేవలం అమెరికానే కాదు, యూరోప్లో ఉన్న కొన్ని దేశాలు, ఇంకా మధ్యాసియాలో ఉన్నటువంటి కొన్ని దేశాలు, రకరకాల దేశాల నుంచి చాలా వస్తువులు నరేంద్ర మోదీ గారు భారతదేశానికి తెప్పించారు. అందులో హయ్యెస్ట్ అత్యధికంగా అమెరికా నుంచే మన భారతదేశానికి చాలా వస్తువులు వచ్చాయి. ఎందుకంటే స్మగ్లింగ్ ద్వారా అన్ని వస్తువులను అమెరికాలో అమ్మారు స్మగ్లర్స్. రెండు వేల పదహారులో చాలా చాలా వస్తువులు అండి, అసలు పెద్ద లిస్ట్ ఉంది దాన్ని. అంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన రెండేళ్లలోనే చాలా వస్తువులు తెప్పించారు. రెండు వేల ఇరవై ఒకటిలో నూట యాభై ఏడు వస్తువులు, రెండు వేల ఇరవై మూడు పోయిన సంవత్సరం నూట ఐదు వస్తువులు, ఇప్పుడు రెండు వందల తొంభై ఏడు వస్తువులు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలుపుకుంటూ వెళితే దాదాపు దగ్గర దగ్గర ఆరు వందల వస్తువుల దాకా అమెరికా నుంచే మన భారతదేశానికి వచ్చాయి. సో నరేంద్ర మోదీ గారు కేవలం ఈ బిజినెస్ డీలింగ్స్, సెక్యూరిటీ పరమైనటువంటివి, ఆయుధాలు కొనడము, బైలాటరల్ డిస్కషన్స్ ఇవి మాత్రమే కాకుండా మన భారతీయ ఔన్నత్యాన్ని నలుదిశలా చాటి చెప్పినటువంటి కళాకృతులను వాటన్నింటిని వెనక్కి తెప్పిస్తున్నారు, రప్పిస్తున్నారు. దానివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి అంటారా? దాని మీద చాలా చాలా రీసెర్చ్ జరుగుతుందండి. ముందు ముందు భవిష్యత్తులో వాటి మీద రీసెర్చ్ చేసేవాళ్ళు ఉంటారు, శిల్పాల మీద రీసెర్చ్ చేసేవాళ్ళు ఉంటారు, చరిత్ర మీద రీసెర్చ్ చేసేవాళ్ళు ఉంటారు. పరిశోధకులందరికీ చాలా చాలా ఉపయోగపడుతుంది. అంతెందుకు సాహిత్యం మీద రీసెర్చ్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటే పిహెచ్డీ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి కనెక్ట్ చేసుకోవడానికి కొన్ని కొన్ని విగ్రహాలు, పురాతనమైన వస్తువులు చాలా ఉపయోగపడతాయి. లేకపోతే ఏమవుతుందంటే ఎవడో బ్రిటిష్ వాడు రాసిన చరిత్రనే భారతదేశ చరిత్ర, అదే మన చరిత్ర అని చెప్పి నమ్మేటటువంటి భ్రష్టత్వం మనలో ఇంకా చాలా మందికి ఉంది. కాదు కదా, మనది చాలా చాలా పురాతనమైన చరిత్ర, చాలా అద్భుతమైన సాహిత్యం ఉంది, కళలు ఉన్నాయి, చాలా గొప్ప దేశం మనది. ఆ విషయము ఆ పురాతనమైన శిల్పాలు, వస్తువులు వాటన్నింటి ద్వారా ద్యోతకమవుతూ ఉంటుంది. మరింత విస్తృతమైన పరిశోధనలు భవిష్యత్తులో జరగబోతున్నాయి ఈ వస్తువుల మీద. ఆ పరిశోధనల ద్వారా భారతదేశం యొక్క పురాతనత్వము, ఔన్నత్యము మరింతగా మరిన్ని కోణాలలో ఆవిష్కరింపబడుతుంది. ప్రపంచమంతా కూడా గుర్తించి తీరాల్సిందే. సో ఇదన్నమాట ఈ వీడియో యొక్క సారాంశం. మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.